Friends ఇవి వచ్చేసి మేకపోతులు. మేకపోతుల రేట్లు అనేది ఎంత ఉన్నాయి అనేది ఒకసారి అడుగుదాం. రేట్లు అనేది అన్నా ఏం చెప్పినావు రేట్లు ఇవి?
అడుగు.
రేటు కనుక్కోవడానికి లే కానీ ఎంత చెప్పినావు రేటు?
పన్నెండు లాగా.
పన్నెండు లాగా చెప్పినావా? జోడియా?
ఒక జత, ఒకటి జత ఇరవై నాలుగు.
జత ఇరవై నాలుగు వేలు చెప్పినావా? ఫ్రెండ్స్ వచ్చే జత ఇరవై నాలుగు వేలు చెప్తున్నాడు. ఎన్ని ఉన్నాయి మొత్తం?
పద్నాలుగు.
పద్నాలుగు ఉన్నాయి ఫ్రెండ్స్. పద్నాలుగు మేకపోతులు జోడి ఇరవై నాలుగు వేలు లెక్క చెప్తుంది ఇవి. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం. మేకపోతులు. బ్రదర్ ఏం చెప్పినా ఇవి రేటు? రేట్ ఎంత చెప్పినా అన్నా? రేట్ ఏం చెప్పినా? రేట్ ఎంత చెప్పినారు? పదమూడు వేల ఐదు వందలు. ఎన్ని ఉన్నాయి మొత్తం?
ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది
ఇరవై తొమ్మిది ఉన్నాయి ఫ్రెండ్స్. పదమూడు వేల ఐదు వందల దాకా చెప్తుండే ఇవి జోడి. మొత్తం ఇరవై తొమ్మిది మేకపోతులు ఉన్నాయి. ఇవి ఇరవై తొమ్మిది మేకపోతులు. ఏ ఊరు మీది? గుజరెడ్డిపల్లి. గుజిరెడ్డిపల్లి వచ్చేసి ఇంకా మీకు రేట్లు అనేవి చూపిస్తాను. ఒకసారి అడుగుదాం మేకపోతులు. పెద్దనా ఇవి రేట్ ఏం చెప్పినావు? ఒకటొకటి ఒకటొకటి చెప్పినా జోడి చెప్పినా?
ఒకటొకటి పన్నెండు పన్నెండు చెప్పిండ.
ఒకటొకటి పన్నెండు వేలు లెక్క. ఎన్ని ఉన్నాయి మొత్తం?
తొమ్మిది ఉన్నాయి.
తొమ్మిది. ఫ్రెండ్స్ ఇవి వచ్చేసి ఒకటొకటి పన్నెండు వేలు లెక్క చెప్తుండే ఇవి. మొత్తం తొమ్మిది మేకపోతులు ఉన్నాయి పెద్ద ఆయన దగ్గర. ఎవరు పెద్దనా?
తొరిపాడు
తొర్రిపాడు. ఓకే, తొర్రిపాడు అంటే అవుతుంది.
మనదారు.
పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది అమ్మకానికి. ఇంకా ఇక్కడ ఉన్నాయి మేకపోతులు, ఒకసారి అడుగుదాం రేట్లు అనేది ఏం చెప్తున్నా. అన్నా ఏం చెప్తున్నారు రేటు ఇవి?
అన్నా లక్ష పది.
ఎన్ని ఉన్నాయి మొత్తం? ఆరు కలిసి లక్ష పది చెప్తున్నావా?
ఆరు గంటలు.
ఓకే, ఎవరు?
ఉల్లిగపల్లి ఉల్లిగపల్లి.
ఉలిగపల్లి. ఫ్రెండ్స్ ఇవి ఆరు కలిసి లక్ష పదివేలు చెప్తుండ్రు మేకపోతులు. లక్ష పదివేలు అంట ధర. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. ఇక్కడ కూడా అన్న ఏం చెప్తున్నావు మేకపోతులు? ఏం చెప్పినావు రేట్లు ఇవి?
తొమ్మిది తొమ్మిది వేలు చెప్పినాను.
ఒకటి తొమ్మిది వేలు చెప్తున్నావా? ఒకటొకటి తొమ్మిది వేలు చెప్తున్నట్టు ఇది. ఇక్కడ కూడా ఉంది. అన్నా ఏం చెప్పినావు అన్న రేట్ ఇది? రేట్ ఎంత చెప్పినావు?
పన్నెండు వేల ఐదు వందలు అన్న.
పన్నెండు వేల ఐదు వందలు. ఇది వచ్చేసి పన్నెండు వేల ఐదు వందలు అంట. అంటే మేకపోతుల రేట్లు అనేది కొద్దిగా తక్కువనే ఉన్నాయి, పెద్దగా అయితే ఏం అనిపించలేదు. ఏం చెప్పిన అన్న రేట్లు?
అన్న ఇది ఒక్క పోతా
ఒకటొకటి చెప్పినరా జోలు లెక్క చెప్పినరా ఎట్లా చెప్పినరా?
అన్న? అది మేక, ఇది పోతు.
ఇది ఎట్లా చెప్పినారు పోతు?
ఇది పదహైదున్నర చెప్పిన అన్న.
పదహైదున్నర. ఎన్ని రోజులు అది?
అన్న
ఎన్ని రోజులు అది?
సంవత్సరం దాటింది,
సంవత్సరం దాటిందా? ఫ్రెండ్స్ వచ్చేసి సంవత్సరం దాటిందంట.
సంవత్సరం దాటింది.
సంవత్సరం దాటింది. ఓకే, ఎవరు మీది?
పెద్ద పోతు అన్న.
ఏ ఊరు మీది?
అది గోపులాపురం,
గోపులాపురం. ఓకే, గోపులాపురం అంట వీళ్ళది వచ్చేసి.
ఆనగల్ గోపులాపురం.
ఇక్కడ కూడా ఉన్నారు అన్న వాళ్ళది. ఒకసారి బాగున్నాను. ఏం చెప్పిన అన్న రేట్లు?
నేను పద్నాలుగున్నర చెప్పిన.
పద్నాలుగున్నర.
ఇవి ఎనిమిది లాగా ఎనిమిది లాగా చెప్పిన. ఒకటి ఒకటి అడిగితే లాగా అట్లా ఇచ్చేస్తా, ఏడు వేలు లాగా కూడా ఇచ్చేస్తా.
ఏడు వేలు లేక కూడా ఇస్తావు. ఎనిమిది వేలు చెప్పినంట ఇవి. ఫోన్ నెంబర్ చెప్పండి ఒకసారి.
తొమ్మిది తొమ్మిది ఆరు మూడు మూడు ఆరు ఏడు ఐదు ఐదు ఎనిమిది.
తొమ్మిది తొమ్మిది ఆరు మూడు మూడు ఆరు ఏడు ఐదు ఐదు ఎనిమిది. షేర్పల్లి కదా?
చేరుపల్లి రాములు.
పెబ్బేరు పక్కల షేర్పల్లి. ఇతను వచ్చేసి రాములు, ఇతని పేరు వచ్చేసి.
ఎప్పుడైనా పోతులు ఉంటాయి చూడు, ఎప్పుడైనా
ఇంకా ఉన్నాయా పోతులు?
ఉన్నాయి.
ఓకే, ఇంకా కూడా పోతులు ఉన్నాయంట ఇతని దగ్గర అయితే. ఒకసారి కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేయండి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేట్లు. అన్నా ఏం చెప్పినావు రేట్లు ఇవి?
ఏడానా జోడి ఇరవై ఆరు చెప్పిన.
జోడి ఇరవై ఆరు వేలు చెప్పినావు. నేను మొత్తం ఎనిమిది.
తొమ్మిది ఉన్నాయి.
ఎవరు పెద్దనా?
సరిపలే.
షేర్పల్లె. ఫోన్ నెంబర్ ఉందా?
ఉంది.
చెప్పు.
Seven eight nine three one six eight six two five.
Seven eight nine three one six eight six two five. Friends, వీళ్ళు వచ్చేసి సేరుపల్లి గ్రామం అయితే. వీళ్ళ దగ్గర మొత్తం ఎనిమిది పొట్టేలు ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేయండి. పెబ్బేరు మార్కెట్ ఇతని దగ్గర ప్రతి వారం ఉంటాయి. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళు ఇతనికి డైరెక్ట్ కాంటాక్ట్ అయ్యి కూడా తీసుకోవచ్చు పెబ్బేరు మార్కెట్కి వచ్చి. ఓకే, ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేట్లు ఎంత అయిపోయింది అనేది. అన్న రేట్లు ఏం చెప్పినారు ఇవి? రేట్లు ఎంత అయిపోయినారు?
ఎన్ని కావాలా?
రేట్లు కనుక్కోవడానికి ఎంత అయిపోయినారు?
అటనా? జ- జత ఇరవై రెండు వేలు చెప్పినాను.
జత ఇరవై రెండు వేలు చెప్పినావు.
ఉమ్.
ఇవి జత ఇరవై రెండు వేలు దాకా చెప్తుంది ఇవి. జత ఇరవై రెండు వేలు.